చంద్రబాబు మార్చి 2న నెల్లూరుకి వస్తున్న సందర్భంగా వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో సభ ఏర్పాట్లని టీడీపీ నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. మార్చి 2న టీడీపీ అధినేత చంద్రబాబు నెల్లూరు రానున్నారని, ఈ భారీ బహిరంగ సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి చేరుతున్నారని అన్నారు. ఆయనతో పాటు నెల్లూరు డిప్యూటీ మేయర్ రూపకుమార్ యాదవ్తో పాటు జిల్లా వ్యాప్తంగా అనేక మంది టీడీపీలో చేరనున్నారని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు.
వచ్చే నెల 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి, వచ్చే నెల 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరుకు విచ్చేస్తున్నారు. పెద్దలు, రాజ్యసభ సభ్యులు, ఈ జిల్లాలో పార్టీలకు అతీతంగా, కులాలు మతాలకు అతీతంగా అందరి ఆమోదయోగ్యంతో ఎక్కడా కూడా వివాదాలకు వెళ్లకుండా జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాల సాధన, ప్రజా సమస్యల పరిష్కారం, ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణ, సేవా కార్యక్రమాల్లో ప్రజలకి ఎంతో దగ్గరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి విషయం మీకు అందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా వారి శ్రేయోభిలాషులు, వారిని ఇష్టపడే అనేక మంది నాయకులు జిల్లాలో నలుమూలల నుంచి కూడా, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో నలుమూలల నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వెంట నడిచే అనేక మంది నాయకులు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో 2వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి విపిఆర్ కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు.